ఓం నమో నారాయణాయ. ఈరోజు ఆణిముత్యం గోమహత్యం. మన మన భారతీయ సంస్కృతిలో గోమహత్యాన్ని గురించి అనంతంగా రచించబడినది. క్షీరసాగర మదనములో ఉద్భవించిన గోమాత కామధేనువు శ్రీ మహాలక్ష్మికి సోదరి వంటిది. సర్వదేవతా స్వరూపమైన గోవును ఇండ్లలోనూ దేవాలయాలను పోషించి రక్షింప అవసరం ఉంది. గోదానానికి సమాన సమానమైన దానం మరి ఒకటి లేదు. గోపూజకు మించిన పూజ మరొకటి లేదు. గోవుని గురించి ఎంత చెప్పినా చాలదు. మానవులకు అమృతముతో సమానమైన పానీయాన్ని సమకూర్చటం కోసం తానే గోరూపాన్ని ధరించి అమృతం యొక్క శక్తిని బ్రహ్మదేవుడు గోపొదుగులో ఉంచాడు. ఆ పొదుగు నుంచి వచ్చే పాలు ఆవు పాలు మానవులకు సమగ్రమైన ఆహారం, అమృతముతో సమానం అంటారు. కనుక గోవు మానవునికి పాలు ఇచ్చే తల్లి. ఆమెను అందుకే గోమాత అని అంటారు. ఆహారాన్ని సమకూర్చి ఇచ్చి పోషించే బ్రహ్మ కావటంతో పూజింపదగినది గోవు. గోవును పూజించటం వలన తల్లిదండ్రుల్ని బ్రహ్మను పూజించిన ఫలం దక్కుతుంది. కనుక పూజింపబడిన పూజింపబడదగిన గోవు యొక్క పూజకై ఏర్పాటైంది కనుమ పండుగ. ఇది జంతు జాతికి కృతజ్ఞత తెలిపే పండుగ. పంటలు పండేటట్లు చేసే భగవంతుడికి, పొలాల్ని దున్నే ఎద్దులకు అందరికీ కృతజ్ఞతలు తెలిపే పండుగ కనుమ పండుగ. ఈ కనుమ పండుగ రోజు ప్రతి ఇళ్లలో గోమాతను పూజించండి. గోమాతను పూజించలేని వారు ఇంట్లో గోవు యొక్క పటము ఉంచిన పూజించి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించండి. అంతకన్నా మించిన ఫలం ఇంకొకటి లేదు. ఈ కనుమ పండుగ రోజు గోపూజతో పాటు ప్రతి ఒక్కరూ తమకు శక్తి కొలది దానాలు చెయ్యండి. ఈ దానం వలన సకల పాపాలు తొలగి ఐశ్వర్యవంతులు అవుతారు. ఈ సంక్రాంతి, భోగి, కనుమ వీటిలో ఉన్న అర్థం తెలుసుకుంటే ఎంతో ఉంటుంది. మన పండుగలు మన సాంప్రదాయాల్లో వచ్చే మన పండుగల్లో ఎన్నెన్నో విశేషాలు ఉంటాయి. దానాలు, ధర్మాలు, పూజలు, వ్రతాలు అన్నీ మానవుని శ్రేయస్సు కొరకే ఏర్పడినవి.
అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి.